Duvvada Sivaprasad గారు, వారిని మంచెస్టర్ నుంచి వచ్చినటువంటి చూడామణి గారు మరియు లండన్ నుంచి వచ్చినటువంటి కడియాల లక్ష్మి గారు సత్కరిస్తారు.
దువ్వాడ శివప్రసాద్ గారు రండి. శివప్రసాద్.
వీరు Bharatavarsha అనే ఛానల్తో సనాతన ధర్మానికి సంబంధించి విశేష సేవ చేస్తూ ఉన్నారు.
శివప్రసాద్ గారిని సత్కరించవలసిందిగా వేదికను అలంకరించిన పెద్దలందరినీ కోరుతున్నాము.
శ్రీ దువ్వాడ శివప్రసాద్ గారికి సనాతన ధర్మ పునః సంస్థాపక బిరుదు ప్రదానం.
మీ Bharatavarsha, the voice of truth. నిజాల్ని నిగ్గు తేలుస్తూ, వాస్తవాలను విశదీకరిస్తూ, దేశ రక్షణే ధ్యేయంగా, ప్రజా చైతన్యమే పరమావధిగా ముందుకు సాగుతాం. ఈ ప్రయాణంలో మీరు మాతో కదలిరండి, కలిసి నడుద్దాం. మీ Bharatavarsha, the voice of truth.